అందరికీ దండాలు. నేను మీ సింగిడి రమేష్. పల్లెల్లో పుట్టింది పల్లె పదం, జనం గుండెల్లో పుట్టింది జానపదం. ఆ జానపదమే మన ప్రాణపదం. ప్రాణపదమైనటువంటి పల్లె పాటలను వెలికి తీసే కార్యక్రమంలో భాగంగా R Telugu పల్లె పాటల పల్లకి అనే కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ అవ్వ దగ్గరికి రావడం జరిగింది. ఈ అవ్వది ఏ ఊరు, అవ్వ పేరు ఏంటిది, అవ్వ ఏం చేస్తుంది, అవ్వ ఎసుంటి పాటలు పాడుతుందో ఎవరిని అడిగి తెలుసుకుందాం. అవ్వ నమస్కారం.
నమస్కారం.
అవ్వ మీ పేరు, మీ ఏ ఊరు?
నా పేరు గంగవ్వ, బొమ్మన గంగవ్వ,
అవ్వ ఏ ఊరు అవ్వ?
సిర్జాపూర్.
సుర్జాపురం. అవ్వ పేరు బొమ్మెన గంగవ్వ. అవ్వది సుర్జాపురం, ఖానాపూరు మండలం, నిర్మల్ జిల్లా. ఈ అవ్వ గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకునే ముందు మన R Telugu ప్రేక్షకుల కోసం ఒక పాటతోటి కార్యక్రమం ప్రారంభించుకుందాం. అవ్వ ఒక మంచి పాట పాడు.
9 నేలాలు మోసి కాని పెంచిన తల్లిరా, 9 నేలాలు మోసి 7 పోరల్లకెళ్ళే జలమనిచ్చిన తల్లిరా, 7 పోరల్లకెళ్ళే జలమనిచ్చి లోకమంతా చూపెట్టిన తల్లిరా, జన్మనిచ్చి లోకమంతా లాలపోసి జోలపాడి తొట్లెలేసిన తల్లిరా, లాలపోసి జోలపాడి ఎన్ని మరసి నన్నగాని తల్లిని మరువాకురా, ఎన్ని మరసి నన్నగాని సిటికెనేలు ఏలు వట్టి నడిపించిన తల్లిరా, సిటికెనేలు ఏలు వట్టి పెద్ద నేలు గోరు ముద్దలు తినిపించిన తల్లిరా, పెద్ద నేలు గోరు ముద్దలు 7 జలుమాలెత్తినన్న తల్లి రుణము తీరది, 7 జలుమాలెత్తినన్న 7 జలుమాలెత్తి చేసిన రుణము తీరలేవురా, 7 జలుమాలెత్తి చేసిన పలక బల్పం చేతుకిచ్చి బడికి పంపిన తల్లిరా, పలక బల్పం చేతుకిచ్చి సారుతోని మాటలాడి చదువు నేర్పిన తల్లిరా, సారుతోని మాటలాడి సారుతోని మాటలాడి చదువు నేర్పిన తల్లిరా, సారుతోని మాటలాడి ఇద్దె బుద్ధులన్నీ నేర్పి తెలివి తెచ్చిన తల్లిరా, ఇద్దె బుద్ధులన్నీ నేర్పి కండ్ల పాపలు ఎంపుకొని ఎరి చూసిన తల్లిరా, కండ్ల పాపలు ఎంపుకొని కడుపు చిన్నగా చేసుకొని ఎరి చూసిన తల్లిరా, కడుపు చిన్నగా చేసుకొని ఎన్ని మరసి నన్నగాని తల్లిని మరువద్దురా, ఎన్ని మరసి నన్నగాని.
అవ్వ ఎంత మంచి పాట పాడిందో చూసిర్రా. ఒక తల్లి ఆవేదన ఎట్లుంటుంది, తల్లి కొడుకుల కోసం ఎంత ఎదురు చూస్తుంది, తల్లి కడుపు కట్టుకొని పిల్లల కోసం ఎంత గోరు ముద్దలు పెడుతుంది, తల్లి తానం చేయించి పిల్లలను బడికి ఎట్లా పంపుతుందని ఈ తల్లి ఇంత మంచి పాట పాడింది. అసలు ఈ అవ్వ, మా అవ్వ మరి ఎంతమంది పిల్లలు అవ్వ నీకు?
నాకు ఇద్దరు కొడుకులు, బిడ్డే.
ఇద్దరు
ఇది పెద్ద కొడుకు డాక్టర్ పని చేస్తాడు. ఇద్దరు కొడుకులు, కొడుకు పెద్ద కొడుకు రాజకుమారు, చిన్న కొడుకు రాకేష్, అని ఒక్క బిడ్డే.
బిడ్డకు?
బిడ్డకు ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలు.
నాగమణి.
అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అందరు మంచిగా ఉన్నారు.
ఉన్నారు.
అమ్మ.
నా భర్త రాయవోస్, బొమ్మని రాయవోస్.
ఏం చేస్తాడు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు. మొత్తం మీద అంతా జీవితం అంతా వ్యవసాయం మీదనే ఉన్నది.
అవును.
మీరు ఎంత భూమి ఉంటుందవ్వా?
మాకు 2-3 ఎకరాలు ఉంటుంది.
2-3 ఎకరాల భూమి ఉంటుంది. మీరు సొంతాన్ని చేసుకుంటారా? ఇంకా వేరే వాళ్ళ పాలకు పట్టుకొని చేస్తారా?
చెయ్యం.
వేరే వాళ్ళు చేయరు. సరే అవ్వ, ఇప్పుడు మీరు ఈ పనికైన కాడ పాటలు ఏమైనా పాడతారా?
పాడుతుంటే ఇక.
అంటే ఇప్పుడు కొయ్య వంగ, నాట్లెయ్యంగా, మొయ్యంగా, ఒట్టంగా,
కలుపుగాలంగా, ఈతలు వేయంగా, నారు వేయకంగా, ఇక ఈ పనులు వేయంగా వాడతారు.
కలుపు కలిపేటప్పుడు
పెళ్ళిళ్ళైనా ఇక అయినాలైనా ఏదినికైనా పాటలు పాడుకుంటారు, కానీ ఇట్లా పాడతారు పాటలు.
అంటే పని చేసేటప్పుడు పాట ఉంటుంది కదా, పాటతోటి పని, పనితోటి పాట కాబట్టి అప్పుడు ఎసుంటి పాటలు పాడతారు?
ఏదో ఏది ఏది నోట్లోకైతే అది లడకన అందుకుంటారు, పాడతారు.
మరి ఇప్పుడు కూడా మా R Telugu ప్రేక్షకుల కోసం ఒకటి లడక్కని అందుకున్నట్టు పాట పాడు.
తండ్రి నేత్రములుండి తల్లి గర్భము కచ్చి తల 9 నెలలాయే బ్రహ్మ, 9 నెలలాయే 9 గడెలాయే సిన్ని ఎయ్యురాజిరా బ్రహ్మ. కొండ లెక్కక ముందు దండి మృగములుండి గండిలో చిక్కితి బ్రహ్మ, ఆదా ఎవ్వరు లేరు వాపుర సుందర సిన్ని ఎయ్యురాజిరా బ్రహ్మ. ఆది కాలము నాడు ఊరుకు నేను పోతే ఎరడ్డ మాయరా బ్రహ్మ, ఏరు సాయక ముందు ధీరస్తమేకంగా దారియు పురజిరా బ్రహ్మ. పొద్దెక్కి మధ్యాహ్న పోరు ఎండలు అసు పోరడ్డ మాయరా బ్రహ్మ, ఎండ మాముల రీతి ముందుగా సంసారం ముందే తెలుపు రాజిరా బ్రహ్మ. నా తల్లి కాలిరిగి కట్టెంలో ఉండగా కరుణచ్చి పడిపోయితిమి బ్రహ్మ, ఎవరు చేసిన పాపం ఎవరు చేసిన దోషం ఎంటాడి పాయర బ్రహ్మ. ఇసవంటి ఘోరాలు ఇసవంటి బాధలు ఎవరికి రావద్దు బ్రహ్మ, భార్య పిల్లలు బందుకే ఉండిరి ఎవరికెవరు కాదు బ్రహ్మ. చిన్ననాడు మేము చిన్నగుండంగా నా తల్లిదండ్రులు బ్రహ్మ ఎంతో సంబురపడిరి బ్రహ్మ. ఎదిగిన కొడుకులు ఎలావైతారని ఎంత అల్లాడిపోయిరి బ్రహ్మ, తల్లాడిల్లి పోయిరి బ్రహ్మ. నా తల్లి శోకము నీకు వినిపించి నువ్వు బాగు సేతివి బ్రహ్మ, మేము బాగుపడితిమి బ్రహ్మ.
నా తండ్రి రైతాని నేను నమ్మి ఉంటే బలహీనుడైపాయే బ్రహ్మ. అవిసోజలందించి బలములు తెప్పించి బాగు చేస్తామని నిన్నేడుకుంటున్న తండ్రి. చుట్టాలు బాంధవులు చుట్టూ ఉన్నా గాని చూడారని ఘోరం తండ్రి, ఇది చూడారని బాధ తండ్రి.
అబ్బా, ఈ పాట విన్నాక నాకేమర్థమైందంటే నీది నువ్వు కైకట్టుకుని పాడుతున్నట్టు అనిపిస్తున్నది.
మా ఇంట్లో నాకు కాలు ఇరిగింది.
ఆ,
నా కొడుకులకు ఇద్దరికి ఏక జాతి ఇద్దరికి కరోనా వచ్చింది. నా కొడుకు డాక్టర్ కదా, ఖానాపూర్లో కిరాయికి ఉన్నాడు మెడికల్ షాప్ పెట్టుకొని.
ఆ.
అక్కడ నా కొడుకు పడిపోయిండు. మీద బంగ్లా మీద నా చిన్న కొడుకు, ఇంట్లో బెడ్ మీద నేను, ఇక ముగ్గురం మూడు పేషెంట్లం. బాగా బాధ అనిపించి బాగా దుఃఖం వచ్చి ఈ పాట ఈ గింత బాధలతో ఉన్నది మా చరిత్ర అని నాకు నేనే ఆలోచించుకొని ఇట్లా పాడిన.
ఈ పాట అల్లుకున్నావు.
మరి ఇది మంచిగా ఉన్నదా ఖరాబ్ ఉన్నదా?
ఖరాబేం లేదవ్వా, ఎంత మంచిగా వాడినవు.
బాధ.
చాలా మీ బతుకు ముచ్చట్లు నీకు ఎట్లయితే మా కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నావు. మా అయ్య గరీబోడు, మనం ఇట్లా సాది పెంచిండు, నా కొడుకుల పరిస్థితి ఇట్లున్నది, నా పరిస్థితి ఇట్లున్నది, కరోనా వచ్చింది, ఆ వచ్చిన కరోనా దేవుడా నువ్వు ఎట్లనే చేసి కాపాడు మా పిల్లగాళ్ళని ఎంత నీది నువ్వే అల్లుకొని ఎంత మంచిగా వాడినావవ్వా. అవ్వ చూసిండ్రా అంటే ఇప్పటిదాకా మనం పాడిపించినటువంటి కళాకారులు వాళ్ళు అక్కడ ఇక్కడ నేర్చుకున్నటువంటి పాటలు చాలా వాడినరు. సరే, వాళ్ళు కూడా గొప్ప వాళ్ళే, కానీ ఈ అవ్వ గుణం ఏం తెలుసా, అవ్వది అవ్వనే కైకట్టుకొని అవ్వనే వాడుకుంటుంది.
పట్న బంతి పువ్వులని తెంపి సికల పెట్టుకుంటే గంగయో పంగలాయి పాయగదర, గంగయో పంగలాయి పాయగదర. నీళ్ళకచ్చిన రండలంతా ఉట్టిగా నిలుసుండలేక గంగయో నిలిసి పదె నిలవాడి చూసిరెముర, గంగయో నిలిసి పదెంగట్టిరెముర. నీళ్ళకచ్చిన రండలంతా ఉట్టిగా నిలుసుండలేక గంగయో నిలవాడి చూసిరెముర, గంగయో నిలిసి పదెంగట్టిరెముర. కలకాలానవోకు కన్నీరు తీయవోకు మానవో కర్మమునంతైతదేమో, మానవో కర్మమునంతైతదేమో. కలకాలానవోకు కన్నీరు తీయవోకు మానవో కర్మమునంతైతదేమో, మానవో కర్మమునంతైతదేమో. శమసేమలానవోకు శమలేమో తీరవోవు మానవో వంతులు నంతైతదేమో, మానవో వంతులు నంతైతదేమో.
ఈ జానపదాలు కైకట్టుకున్న పాటలు ఇప్పుడు ఇంకా ఈ కొంటె పాటలు ఇంకొకటి వాడదామా?
ఎస్పలేసుకొని నా ఎంట నువ్వు వత్తే నీ ఎంట నేను రానయ్యో ఆలు సక్కనయ్యా, నాకు తల్లిదండ్రులున్నారు ఆలు సక్కనయ్యా.
నీ తల్లినో పిత్తా నీ తండ్రినో పిత్తా నీ మెడల తాలి కడతనే ఎర్రగొల్ల లైలా, నీ ఏలు పట్టుకుంటనే ఎర్రగొల్ల లైలా. నీ తల్లినో పిత్తా నీ తండ్రినో పిత్తా నీ మెడల తాలి కడతనే ఎర్రగొల్ల లైలా, నీ ఏలు పట్టుకుంటనే ఎర్రగొల్ల లైలా. నా మెడల తాలి కట్టి నా ఏలు పట్టుకుంటే నీ ఎంట నేనత్తనో ఆలు సక్కనయ్యా, నీ తోడు నేనుంటనో ఆలు సక్కనయ్యా.
బతుకమ్మ పాటలు వస్తాయవా? బతుకమ్మలు ఆడ పోతావు?
ఇప్పుడు మేము ఆడుకునేటప్పుడు ఆడబోతుంది. ఇప్పుడు డీజిల్ పెట్టి ఆ డీజిల్లో పాట ఎట్లా అట్లే ఎగురుతున్నారు. నేను ఎగురుతానా దుంకుతానా?
అప్పుడు ఆ అందం వేరు, ఈ అందం వేరు, ఇది వేరవ్వా.
వేరే.
ఇప్పుడు అంతా ఉన్నది లేనట్టు రంగులు పూసుకొని అంత అట్లా కాదు.
అవును అవును.
కానీ ఇప్పుడు మీ కాలంలో మంచిగా సప్పట్లు కొట్టుకుంటా గాజులు సవ్వడి అవుతుంటే కాళ్ళల్లో కాలు కలుపుకొని గంతలు మంచిగా ఉంటుండే అప్పుడు బతుకమ్మ చుట్టూ.
పాడుతుంటే బతుకమ్మ చుట్టూ. ఇప్పుడు అట్లా లేదు. డీజిల్ తెచ్చుడు, ఆ డీజిల్ల పాటలు, ఆ పాట ఎట్లా వస్తే అట్లా ఎగురుడు, కోలలు వేసుకుంటే ఎగురుడు, ఎత్తుకొని పోవుడు బతుకమ్మలని.
కోలాలు తెచ్చుకునుడు, ఎగురుడు అట్లా. అట్లా కాకుండా అప్పుడు మీ కాలంలో వాడిన పాట ఒకటి బతుకమ్మ పాట వాడు.
బల్ల బల్లని సేరు ఉయ్యాలో, బల్లని వాసేరు ఉయ్యాలో, బల్ల బల్లని సేరు ఉయ్యాలో, బల్లని వాసేరు ఉయ్యాలో, తూర్పున మొగులాయ ఉయ్యాలో, తిరుతి వానలు కురిసే ఉయ్యాలో, తూర్పున మొగులాయ ఉయ్యాలో, తురితి వానలు కురిసే ఉయ్యాలో, పడమట మొగులాయ ఉయ్యాలో, పాలవానలు కురిసే ఉయ్యాలో, పడమట మొగులాయ ఉయ్యాలో, పాలవానలు కురిసే ఉయ్యాలో, ఉచిడాన మొగులాయ ఉయ్యాలో, ఊరి మూరిమి కొట్టే ఉయ్యాలో, ఉచిడాన మొగులాయ ఉయ్యాలో, ఊరి మూరిమి కొట్టే ఉయ్యాలో, దచిడాన మొగులాయ ఉయ్యాలో, దారవానలు గురిసే ఉయ్యాలో, దచిడాన మొగులాయ ఉయ్యాలో, దారవానలు గురిసే ఉయ్యాలో, కట మీద నీరటి ఉయ్యాలో, నిద్రవై పన్నడే ఉయ్యాలో, కట మీద నీరటి ఉయ్యాలో, నిద్రవై పన్నడే ఉయ్యాలో, కట్ట మీది మైసు ఉయ్యాలో, కాలలా వచ్చిందే ఉయ్యాలో, కట్ట మీది సువియ్యాలో, కాలలా వచ్చిందే ఉయ్యాలో, కట్టకు 12 ఉయ్యాలో, గన్లు పడ్డాయి రోరి ఉయ్యాలో, కట్టకు 12 ఉయ్యాలో, గన్లు పడ్డాయి రోరి ఉయ్యాలో, అప్పుడే వా నీరటి ఉయ్యాలో, దేశి కూసున్నడే ఉయ్యాలో, అప్పుడే వా నీరటి ఉయ్యాలో, లేచి కూసున్నడే ఉయ్యాలో.
అడికెళ్ళే ఆ నీరటు ఇయ్యాలో, రాజు బేటికి వాయ వియ్యాలో, అడికెళ్ళే నీరటి వియ్యాలో, రాజు బేటికి వాయ వియ్యాలో, ఏంటి కత్తివి రోరి వియ్యాలో, ఏమి పానత్తివి వియ్యాలో, ఏంటి కత్తివి రారి వియ్యాలో, ఏమి పానత్తివి వియ్యాలో.
అవ్వ, మరి పాటలు ఎవరి దగ్గర నేర్చుకున్నావు నువ్వు?
ఏ కాముడు ఆడుకున్నావు అయితే ఒకళ్ళకొకళ్ళు వాడతాం కదా.
ఇప్పుడు కామని పాటలు ఏమన్నా వస్తాయా?
అత్తయ్య.
కామని పాటలు పాడదాం.
కాముని పాటలు అత్తయ్య కానీ ఓళ్ళ మీద వాడాలి.
ఇప్పుడు బాపు మీద వాడు.
ఓ, గబ్బా.
ఏమవుతుంది అవ్వ? బాపు మీద వాడు, ఇప్పుడు నీ మనమల్ల మీద వాడు మరి.
మోటరెక్కి నువ్వే రంగమైలి పువ్వులాసనా నా దొర కోమారు నీకు, మొగిలి పువ్వులాసనా నా దొర కోమారు నీకు, మొయిలి పువ్వులాసనాకు చూసి మోసపోయితివి దొరసని రాధవ్వ నువ్వు, చూసి మోసపోయితివి దొరసని రాధవ్వ నువ్వు. సైకిల్ ఎక్కి నువ్వే రంగ సంతరు నిమ్మలాసనా నా దొర కోమారు నీకు, సంతరు నిమ్మలాసనా నా దొర కోమారు నీకు, సంతరు నిమ్మలాసనాకు చూసి మోసపోయితివి దొరసని రాధవ్వ నువ్వు, చూసి మోసపోయితివి దొరసని రాధవ్వ నువ్వు. జీపులెక్కి నువ్వే రంగ జిలెడు పువ్వులాసనా నా దొర కోమారు నీకు, జిలెడు పువ్వులాసనా నా దొర కోమారు నీకు, జిలెడు పువ్వులాసనాకు చూసి మోసపోయితివి దొరసని రాధవ్వ నువ్వు, చూసి మోసపోయితివి దొరసని రాధవ్వ నువ్వు. గాడిలెక్కి నువ్వే రంగ గనెరు పువ్వులాసనా నా దొర కోమారు నీకు, గనెరు పువ్వులాసనా నా దొర కోమారు నీకు, గనెరు పువ్వులాసనాకు చూసి మోసపోయితివి దొరసని రాధవ్వ నువ్వు, చూసి మోసపోయితివి దొరసని రాధవ్వ నువ్వు. ఎర్రై గొండాలే నియాలో, ఎర్రై జెండాలే నియాలో, ఎర్రై గొండాలే నియాలో, ఎర్రై జెండాలే నియాలో, గొండల నీడ కెనియాలో బాలాలిద్దారే నియాలో, గొండల నీడ కెనియాలో బాలాలిద్దారే నియాలో, బాలుని పేరే మెనియాలో బాల పేరే మెనియాలో, బాలుని పేరే మెనియాలో బాల పేరే మెనియాలో, బాలుడు రాకేశెనియాలో బాల శోభ వెనియాలో, బాలుడు రాకేశెనియాలో బాల శోభ వెనియాలో, ఎర్రై గొండాలెనియాలో ఎర్రై జెండాలెనియాలో, ఎర్రై గొండాలెనియాలో ఎర్రై జెండాలెనియాలో, గొండల నీడ కెనియాలో బాలాలిద్దారెనియాలో, గొండల నీడ కెనియాలో బాలాలిద్దారెనియాలో.
అవ్వ, ఇంకెసుంటి ఎసుంటి పాటలు వస్తాయి మీకు?
మత్తత్తాయి.
మత్తత్తాయి.
ఏదంటే అది.
అవ్వ పాటల పుట్టనే, చీమలు ఎట్లా బయటకు వస్తాయో అట్లా పాటలు వస్తున్నాయి అవ్వ దగ్గరికి వెళ్ళి. అవ్వ, నీకు నచ్చిన పాట ఒకటి పాడు.
సరే. కడుతాల రోడ్డుకు జిమ్మలారే నా కొడుక సాయన్న, జిమ్మలారే నా కొడుక సాయన్న, వెనక పయ్యలు తలిగి ఎగిరిపోతీవా నా కొడుక సాయన్న, ఎగిరిపోతీవా నా కొడుక సాయన్న, చుట్టుమెట్టు పోలీసలు నట నడమ నువ్వే నా కొడుక సాయన్న, నట నడమ నువ్వే నా కొడుక సాయన్న, అడికెళ్ళే నిన్ను తీసి జీబులే సీరే నా కొడుక సాయన్న, జీబులే సీరే నా కొడుక సాయన్న, చుట్టుమెట్టు నిరుమల్ల గుట్ట మీది దవుకన్ల కొడుక సాయన్న, గుట్ట మీది దవుకన్ల కొడుక సాయన్న, ఇనుప సుత్తెలతోని ఇరుపు దెబ్బలు రానా కొడుక సాయన్న, ఇరుపు దెబ్బలు రానా కొడుక సాయన్న, నువ్వు దొడిగే అంగీలు ఎవరు దొడగలరా నా కొడుక సాయన్న, ఎవరు దొడగలరా నా కొడుక సాయన్న, నాకన్నా చిన్నోడు తమ్ముడున్నాడే నా తల్లి సిన్నవ్వ, తమ్ముడున్నాడే నా తల్లి సిన్నవ్వ.
చూసిరు కదా ఈ అవ్వ ఎసుంటి ఎసుంటి పాటలు పాడిందో. ఈ అవ్వ పాటల పుట్ట, ఈ అవ్వ గొంతు ఓ కోయిల గొంతు, మట్టి గొంతు. ఇసుంటి అవ్వలు ఇంకా అనేక మంది పల్లెలలో ఉన్నారు. ఆ పల్లెలో ఉన్నటువంటి గొంతులను మనము వెలికితీసే కార్యక్రమమే మన పల్లె పాటల పల్లకి ఆర్ తెలుగులో ప్రసారం అవుతుంది. తప్పకుండా చూస్తూనే ఉండండి. మరో వారం మరో అవ్వతోటి కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.